నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. భారత్ pakistan తో యుద్ధం చేయాల్సిందేనా? ఉగ్రవాద దాడికి ప్రతీకారం తీర్చుకోవాల్సిందేనా? అందుకు యుద్ధమే ప్రధాన మార్గమా? ఈ ప్రశ్నలకు సరైన సమాధానాలు చెప్పడం కష్టమే. ప్రస్తుతం భారతీయుల్లో కట్టలు తెంచుకునే కోపం ఉంది. వీలైతే pakistan ప్రపంచ పటంలో లేకుండా చేయాలన్న ఆగ్రహం ఉంది. కానీ యుద్ధం అన్నది అంత ఈజీ కాదు. ఇరు దేశాల బలాబలాలు ఎలా ఉన్నా యుద్ధమే జరిగితే రెండు దేశాలు నష్టపోతాయి. అందుకు భారత్కు పూర్తి సన్నద్ధత ఉండాలి. ఆ సన్నద్ధత ఎంత ఉందో ఇప్పుడు తెలియజేస్తాను. ప్రపంచ చరిత్రను తిప్పి చూస్తే యుద్ధాలు విజయాలు అందించిన వాటి దీర్ఘకాలిక ప్రభావాలే దేశ గమనాన్ని ప్రభావితం చేస్తాయి. గెలిచిన దేశాలకు, ఓడిపోయిన దేశాలకు రెండిటికి తగిన గుణపాఠాలు నేర్పుతాయి. ఈ నేపథ్యంలో భారత్ పాక్పై యుద్ధం ప్రారంభించాలంటే తాత్కాలిక విజయానికి మాత్రమే కాదు, భవిష్యత్తు భద్రత, ఆర్థిక, సామాజిక స్థిరత్వానికి కూడా దోహదపడేలా వ్యూహం సిద్ధం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. యుద్ధం ప్రారంభించే ముందు విజయం ఎలా కనిపించాలి, శాంతి ఎలా సాధించాలి అనే ప్రశ్నలకు స్పష్టమైన సమాధానాలు ఉండాలి. దాన్ని దేశ ప్రజలకు నాయకత్వం వివరించగలగాలి. అందుకు ప్రజలను సన్నద్ధం చేయాలి. అప్పుడే యుద్ధం విజయవంతమవుతుంది. లేదంటే అది మరో అంతులేని సమస్యల చక్రవ్యూహంగా మారిపోతుంది. యుద్ధం తాత్కాలిక గర్వాన్నిచ్చి దీర్ఘకాలికంగా దేశాన్ని క్షీణింపజేసే ప్రమాదం సైతం కూడా ఉంటుంది. యుద్ధం అనేది ఒక చక్రం. ప్రారంభించినప్పుడు మాత్రమే కాదు, దాన్ని ముగించి విజయాన్ని సుస్థిరం చేయడం కూడా సమాన ప్రాధాన్యం ఉంటుంది. భారత్కి పాక్పై యుద్ధం ప్రారంభించడం కేవలం ఆగ్రహానికి ప్రతిస్పందనగా మాత్రం అస్సలు ఉండకూడదు. అది ఒక జాతీయ భద్రతా వ్యూహంగా మారాలి. అందుకే ప్రతి అడుగు, ప్రతి నిర్ణయం దీర్ఘకాలిక దృష్టితో ప్రణాళికాబద్ధంగా తీసుకోవాలి. క్షణిక విజయాలు కాక శాశ్వత స్థిరత లక్ష్యంగా ముందుకెళ్ళాలి. యుద్ధం ప్రారంభించే ముందు విజయం, శాంతి ఎలా సాధించాలనే ప్రశ్నలకు స్పష్టమైన సమాధానాలు సిద్ధం చేసుకున్నప్పుడు మాత్రమే యుద్ధం విజయవంతమవుతుంది. లేదంటే అది మరో అంతులేని సమస్యల చక్రవ్యూహంగా మారిపోతుంది. భారత్ ఎప్పటికీ ఆక్రమణ దురుద్దేశంతో కాక అవసరమైనప్పుడు మాత్రమే యుద్ధంలో దిగుతుంది. గత అనుభవాల్ని అదే చెబుతున్నాయి. భారత్తో pakistan ఎప్పుడూ యుద్ధానికి కాలు దువ్వుతూనే ఉంది. పంతొమ్మిది వందల అరవై ఐదు యుద్ధం, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి, పంతొమ్మిది వందల తొంభై ఆరు కార్గిల్ యుద్ధం, ఇలా ప్రతిసారి pakistan ఏ మన దేశంపై యుద్ధానికి వచ్చిందే తప్ప ముందుగా మన దేశం యుద్ధానికి దిగలేదు. pakistan మిలిటరీ తరచూ ఉగ్రవాదాన్ని ప్రేరేపిస్తూ ఎక్కడో ఒక చోట సరిహద్దు ఉల్లంఘనలకు పాల్పడుతుంది. ఈ నేపథ్యంలో భారత్కి తగిన ప్రతిచర్య తీసుకోవడం తప్పనిసరి అవుతుంది. ఈ దశలో యుద్ధం ప్రారంభించడమే సరైనదా కాదా, యుద్ధం ప్రారంభించిన తర్వాత మన లక్ష్యాలేంటి, దానికి మనం సిద్ధమా అనే దానిపై స్పష్టత ఉండాలి. గతంలో తప్పనిసరి అయినప్పుడు మాత్రమే యుద్ధానికి దిగింది భారత్. యుద్ధం ఎందుకు చేస్తున్నామో స్పష్టంగా నిర్దించి నిర్దిష్ట లక్ష్యంతో వ్యవహరించింది.
ఆ నిర్దిష్ట లక్ష్యం స్పష్టంగా లేకపోతే యుద్ధం అనవసరంగా పరిగణిస్తోంది. pakistan తో భారత్ ఎప్పుడు యుద్ధం చేసినా ఓడిపోయిన చరిత్ర లేదు. అనేక క్లిష్ట పరిస్థితుల్లోనూ మన దేశమే గెలుపొందింది. కార్గిల్ యుద్ధంలో పాక్కు అమెరికా అండగా నిలబడినా ఆ దేశం గెలవలేకపోయింది. అందుకు మన దేశం వద్ద ఉన్న సైనిక శక్తి సామర్థ్యాలే కారణం. ఒకసారి రెండు దేశాల సైనిక బలాబలాలను పరిశీలిద్దాం. Stockholm International Peace Research Institute గణాంకాల ప్రకారం భారత్లో ప్రస్తుతం పద్నాలుగు పాయింట్ ఏడు ఐదు లక్షల మంది క్రియాశీల సైనిక సిబ్బంది, పదహారు పాయింట్ ఒకటి ఆరు లక్షల పారామిలిటరీ పోలీసులు ఉన్నారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను భారత్ రక్షణ బడ్జెట్ ఎనభై ఒక్క బిలియన్ డాలర్లుగా ఉంది. దీనికి పూర్తి విరుద్ధంగా pakistan లో కేవలం ఆరు పాయింట్ ఆరు లక్షల క్రియాశీల సైనిక సిబ్బంది మాత్రమే ఉన్నారు. భారత్తో పోలిస్తే ఇది సగం కంటే తక్కువ. ఆ దేశ పారామిలిటరీ బలగాల సంఖ్య రెండు పాయింట్ తొమ్మిది ఒకటి లక్షలు. pakistan రెండు వేల ఇరవై ఐదు రక్షణ బడ్జెట్ కేవలం పది బిలియన్ డాలర్లు మాత్రమే. దీనితో పోలిస్తే మన దేశ బడ్జెట్ ఎనిమిది రెట్లు ఎక్కువ. సైనిక సిబ్బందిలోనే కాకుండా ఆయుధ సంపత్తి విషయంలోనూ భారత్ స్పష్టమైన ఆధిక్యాన్ని ప్రదర్శిస్తోంది. భారత్ వద్ద వెయ్యి నాలుగు వందల ముప్పై ఏడు యుద్ధ విమానాలు, తొమ్మిది వందల తొంభై ఐదు హెలికాప్టర్లు, ఏడు వేల డెబ్బై నాలుగు సాయుధ పోరాట వాహనాలు, పదకొండు వేల రెండు వందల ఇరవై ఐదు శతఘ్నులు ఉన్నాయి. మరోవైపు pakistan వద్ద ఎనిమిది వందల పన్నెండు యుద్ధ విమానాలు, మూడు వందల ఇరవై రెండు హెలికాప్టర్లు, ఆరు వేల నూట ముప్పై ఏడు ఏఎఫ్ఈలు, నాలుగు వేల ఆరు వందల పంతొమ్మిది శత్రుఘ్నులు ఉన్నట్లు సిప్రి డేటా చెప్తుంది. అయితే సాయుధ పోరాట వాహనాల విషయంలో ఇరు దేశాల మధ్య అంతరం మరింత ఎక్కువగా లేదని ఈ నివేదిక పేర్కొంది. అణ్వస్త్ర నిరోధక శక్తి విషయంలో భారత్ ప్రధానంగా భూమి నుంచి ప్రయోగించే శక్తిని కలిగి ఉంది. అంతేకాకుండా గగనతలం నుంచి అణుబాంబులను ప్రయోగించే సామర్థ్యం భారత్కి ఉంది. జలంతర్గాముల ద్వారా అణుదాడి చేసే సామర్థ్యం ఇంకా అభివృద్ధి దశలో ఉంది. భారత్ వద్ద మధ్యాంతర శ్రేణి బాలిస్టిక్ క్షిపణులు ఉండగా ఖండాంతర శ్రేణి క్షిపణిని పరీక్షిస్తోంది. pakistan కూడా భూమి గగనతలం ఆధారిత అణుదాడి సామర్థ్యాలను కలిగి ఉంది. మధ్య, స్వల్ప, సమీప శ్రేణి బాలిస్టిక్ క్షిపణులు పాక్ అమ్ముల పొదలో ఉన్నాయి. జలాంతర్గామి నుంచి ప్రయోగించిన అణు సామర్థ్యం గల క్రూయిజ్ క్షిపణుల కొనుగోలు కోసం pakistan ప్రయత్నిస్తుంది. ప్రపంచ దేశాల సైనిక శక్తిని అంచనా వేసి గ్లోబల్ ఫైర్ పవర్ ఇండెక్స్ వార్షిక సమీక్ష కూడా భారత్ ఆధిక్యాన్ని స్పష్టం చేస్తుంది. జిఎఫ్పి పవర్ ఇండెక్స్ స్కోర్లో Bharat point one one eight four స్కోర్తో మెరుగైన స్థితిలో ఉంది. ఈ సూచీలో పాయింట్ జీరో జీరో స్కోరు అత్యుత్తమం. నూట నలభై ఐదు దేశాల సైనిక శక్తి ర్యాంకింగ్లో భారత్ నాలుగవ స్థానంలో ఉంది. ఇదే సూచీలో pakistan సున్నా పాయింట్ రెండు ఐదు ఒకటి మూడు స్కోర్తో పన్నెండవ స్థానంలో ఉంది. అంటే ప్రపంచ సైనిక శక్తి ర్యాంకింగ్లో భారత్ కంటే pakistan మూడు రెట్లు వెనుకబడి ఉంది. అన్నీ ఉన్న అల్లుడి నోట్లో శని ఉన్నట్లు భారత్ వద్ద సైనిక పరంగా పూర్తి శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. కానీ మైండ్ గేమ్లో మాత్రం మన దేశం పూర్తిగా వెనుకబడుతుంది. ఇప్పటికే కాంగ్రెస్ నాయకులు pakistan కి వంత పాడటం మొదలుపెట్టారు. pakistan తో యుద్ధమే చేయకూడదని సిద్ధరామయ్య వంటి వారు చెప్తున్నారు. ఒకవేళ మోదీ యుద్ధమే కనుక మొదలు పెడితే ఆ ప్రభుత్వాన్ని వ్యతిరేకంగా కాంగ్రెస్ నాయకులు అంతర్గతంగా యుద్ధం చేయడం మొదలుపెట్టినా ఆశ్చర్యపోనక్కర్లేదు. అందుకే పహల్గామ్ ఉగ్రవాద దాడిపై మోదీ ప్రభుత్వం ఆచితూచి వ్యవహరిస్తుంది. పూర్తి స్థాయి యుద్ధం కాకుండా సర్జికల్ స్ట్రైక్ వంటివి నిర్వహించేందుకు ప్రయత్నించే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో మోదీ నెక్స్ట్ స్టెప్ ఎలా ఉంటుంది అన్నది మాత్రం వేచి చూడాల్సిందే. మరి ఈ విషయంపై మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరే ఆర్ వాయిస్ బలం, బలహీనత. మీ వల్ల మాత్రమే ఈ ఛానల్ ముందుకెళ్ళగలుగుతుంది. మీరంతా సహకరిస్తే త్వరలోనే మనం ఒక ఆఫీస్ని కూడా పెట్టుకోవచ్చు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి, అలా అయినా మీరు సపోర్ట్ చేయొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం చాలామంది వ్యాపారవేత్తలకు ప్రతిరోజు చెప్తున్నామండి, మీరు ఇచ్చే చిన్న యాడ్ ఖచ్చితంగా మీ మార్కెట్ని పెంచుతుంది, అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్ స్టేబుల్ అవ్వడానికి యూజ్ అవుతుంది. సో ప్లీజ్ ఆ వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్యలు ఏదైనా eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. ఖచ్చితంగా అది ప్రజా సమస్య అయితే దాన్ని ఆర్ వాయిస్ మీ ముందుకు తీసుకొచ్చి ఆ సమస్య పరిష్కారం అయ్యేదాకా ప్రభుత్వంతో పోరాటం చేస్తుంది. జై హింద్, జై భారత్.